Welcome to Namsari. ఈరోజు నేను రెగ్యులర్గా చేసేటువంటి గోధుమ రవ్వ ఉప్మా కాకుండా కొర్రలతో చేస్తున్నాను. ఈ కొర్రలను నేను రాత్రే నానబెట్టుకున్నాను. రాత్రి నానబెట్టుకొని మనం ఉదయాన్నే టిఫిన్కి ఇలాగా చేసుకోవచ్చు. ఈ ఒక కప్పు కొర్రలు నానినటువంటి కొర్రలకి నేను వాటర్ని చూడండి రెండున్నర కప్పు వాటర్ వేసుకొని ఉడికించుకున్నా. చూడండి, మనం రెండున్నర కప్పుకి ఇలాగా కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మనము కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలాగ మనం రెడీ చేసుకుంటే చూడండి బాగా మెత్తగా కూడా ఉడికింది. రెగ్యులర్గా తినేటువంటి ఉప్మా కంటే కూడా ఇలాగ డిఫరెంట్గా చేసుకుంటే మనకి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది. కొర్రలు అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొర్రలంతా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని అందులోకి మనకి కొర్రలకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకున్నా, అలాగే నెయ్యి వేసుకుంటాను. కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా కొద్దిగా ఎక్కువగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే కొర్రలు కదా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇలాగ కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి పోపు వేసుకుంటున్నా. మామూలుగా ఇప్పుడు మనం ఉప్మాకి ఏమేమి వేసుకుంటామో అవి వేసుకోవడమే అంతే. మన దగ్గర ఇంగు ఉంటే ఇంగు వేసుకోండి, ఒకవేళ నా దగ్గర అయితే ఇంగు వేయలేదు ఇప్పుడు. అలాగే కారంగా మనం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి చూడండి చిన్నగా కట్ చేశాను, ఎందుకంటే కొద్దిగా కారం అనిపిస్తేనే మనకి ఈ ఉప్మా అనేటువంటిది బాగుంటుంది. అందుకోసమే నేను చిన్నగా కట్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు ఇలాగ మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసినటువంటి టమోటా వేసుకోవడమే. టమోటా ఒకవేళ కుదిరితే ఇంకా ఒకటి ఎక్కువగా వేసుకున్నా కూడా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఇలాగ మనం టమోటా మె మొత్తాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం. కలర్ అనేటువంటిది పసుపు వేసుకుంటే కలర్ కొంచెం బాగా కనిపిస్తుంది. కొర్రలు అనే విధంగా కాకుండా మనకి మంచి కలర్లో ఉంటుంది. ఉప్పు వేసుకుంటున్నా, ఒకేసారి వేసేస్తున్నా. మీరు కావాలనుకుంటే తక్కువ అయితే మరీ వాటర్లో చెక్ చేసుకొని వేసుకోవచ్చు. టమోటా ఇలాగ మెత్తగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి కొర్రలు అన్నం వేసేసుకోవడమే.
మీకు ఇలాగా ఇంకా కాస్త ముద్దగా అనిపిస్తుంది అనుకుంటే వాటర్ కొద్దిగా తక్కువగా వేసుకుంటే మనకి పొడి పొడిగా వస్తుంది. అలాగైనా కానీ చేసుకోవచ్చు. అయితే ఇలాగ కొద్దిగా ముద్దగా ఉన్నట్టుకుంటే మనకి తినడానికి కూడా బాగా ఉంటుంది. ఇలాంటి ఉప్మాలోకి మనం పల్లీల చట్నీ కానీ లేదా పుట్నాల చట్నీ అయినా కూడా, కొబ్బరి చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఇలాగంతా మనం మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలాగ కలిపేసుకున్నామంటే మనకి కొర్రలతో చేసినటువంటి ఉప్మా రెడీ అయిపోయింది. పల్లీల చట్నీ బాగా లూజ్గా చేసుకొని వేసుకున్నామంటే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. మంచి హెల్తీగా ఉన్నటువంటి ఉప్మా రెడీ అయిపోయింది. వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. ఒకవేళ కొద్దిగా చల్లారిందనుకో టేస్ట్ అనేటువంటిది మరీ అంత బాగా ఉండదు. కాబట్టి వేడివేడిగానే తినడానికి ట్రై చేయండి. అలాగే ఇందులోకి పుట్నాల పొడి, పుట్నాలు అంటే ఇక్కడ మనం చిట్లం పొడి అంటాం కదా, పుట్నాలు, శనగిత్తనాలు, అలాగే కొబ్బరి, వెల్లుల్లి వేసి చేసినటువంటి పొడి కొద్దిగా వేసుకొని ఇలాగ నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తిని చూడండి. టేస్ట్ అనేటువంటిది చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.